మా చెల్లె రాఖీల పండుగకు రాలే ఎందుకో? చాలాసేపు పొద్దున్న చూస్తాను ఇంకా రాలే, వస్తా వస్తాను చూస్తే ఇంకా రానే రాలే. సరే నేనైనా పోయేస్తా, పోతా. చెల్లె పద్మ ఉన్నావా?
ఎవరో పిలిచినట్టు వినబడుతుంది.
ఎవరు నిన్ను పిలిచటం ఎవలే?
నువ్వు అన్న వచ్చినట్టు గొంతు కనబడుతుంది మరి.
మీ అన్న అత్తే ఏమున్నదని వస్తాడు ఇప్పుడు?
ఏమో వచ్చినట్టున్నది,
నీకు అనిపిస్తుంది ఎవరు వచ్చినా మీ అన్నే.
మా అన్నే వచ్చినట్టున్నది.
నీకు అనిపిస్తుంది మీ అన్న తోడి పెట్టాడే
రాకెట్ల పున్నమే రాడా?
అత్తడు. ఏ ఏమైనా తెచ్చిపెట్టినావా మరి?
సూషత్త ఇక పోయి మా అన్నే ఉన్నట్టున్నది, సూషత్తాగు.
మాట్లాడుకుంటావు.
అన్నా నువ్వేనానే?
చెల్లె అమ్మ బాగున్నా చెల్లె?
అయ్యో మాట వినబడితే నువ్వు కాదంటాడు.
ఏ నేను నేనే చెల్లె, బావకేడ కన్ను కనిపిస్తలేవు.
అదే వచ్చిండంటే మీ అన్న ఎందుకు వస్తాడంటాడు.
నేను ఎందుకు రాను? అబ్బో అందరు బాగానే ఉన్నారు చెల్లె, అందరు బాగా బాగా బాగున్నారా?
వదిన మంచిగా ఉందా? కూసో కూసో. వస్తాడు కూసో.
ఎటు పోయిండు?
ఉన్నాడు ఇంట్లో.
ఇంట్లో ఉన్నాడా? ఉన్నాడా? ఓ వయసుగా ఓ బాగున్నా బా?
ఎవరు? ఏ జ్వరం వస్తుంది కాదు, ఏం గుర్తుపడతాం?
అమ్మో నన్ను గుర్తుపడరా? ఏ పండుకున్నాయింది?
ఏ కొద్దిగా జ్వరం వచ్చినట్టు అనిపించింది.
జ్వరం వస్తుందా? మరి దవాఖాన పోకున్నావా?
పైసలు కావద్దా?
పైసలు ఉన్నది, సర్కారు దవాఖాన పట్టుకుని ఇస్తాను.
అడిగితే ఆడికి ఎవరు తీసుకుపోవాలి?
అరే మెల్లగా చేతగాని పానం
ఏం చేద్దాం మరి, ఇక చేతనే మీరు ఉంటే
ఏం చేద్దాం, అన్నిటికీ దేవుడు ఉన్నాడు.
అంత మంచేనా మరి?
మంచిగా బా,
చెల్లె గిట్ల అందరు పిల్లలు గిలాలు అంత మంచి.
చెల్లె ఇట్లా అందరూ మంచిగానే ఉన్నారు. అబ్బా
బామ్మరిది అంటే గిట్ల ఉండాలి.
బాగుంటే గిట్లుండాలి. ఏం సంగతి, అంత మంచిగా కదా?
అంత మంచే.
మరి దవాఖాన నేను తీసుకుపోతా.
ఏం తీసుకుపోతుంది, అదే తగ్గుతుంది.
ఏ తీసుకుపోతా.
కడుపు నిండా అన్నం తింటే అన్నీ పోతాయి.
మరి గట్లాను మరి ఎందుకు పాపం గోళీలు వేసుకో, గోళీలు మింగు.
గోళీలు వేసుకున్నా.
వేసుకున్నా వేసుకుంటే పర్లేదు.
నువ్వే
ఇట్రా
ఎందుకే? అవ్వా.
పోరాదు, మా చెల్లి పిలుస్తుంది.
అయ్యో ఎందుకో పిలితే
అది.
మా అన్నకేమన్నా దేవా బీరో ఏదైనా మందు కార్లో
ఏం తేవాలి? మా మా అక్క చెల్లెళ్ళు వస్తే ఏం తెచ్చినావు? మా అక్క చెల్లెళ్ళకి ఏం పోసినావే?
నేను తెచ్చుకోంగ అద్దానా?
నేను గాలి తెచ్చిపోతానా? నువ్వు చేయాలా మర్యాద, నేను చేస్తానా?
నేనేం పెట్టేది నేను పెడితే ఉన్నాయి పెట్టినా.
ఏం పెట్టినావు? నేను కూడా అదే ఉన్నాయి పెడతా మరి.
బీర్ తెచ్చి పో.
బీరు ఎక్కడి నుంచి తేవాలి? పైసలు ఇయ్యి.
మన పంచాయతీ వెనక చీర ఇవన్నీ ఇస్తారా, తీసుకోపోయి ఇస్తారా.
అబ్బాయి ఇచ్చిన పాట మీ అన్న అత్తనే ఒకటి, మేము మా వాళ్ళు అత్తనే ఒకటా?
ఇగో
ఇక రెండు గిలాసులు ఇయ్యి మరి. ఇస్తావు. మీ అన్న అంటే ప్రాణం. మా అక్క చెల్లెని అంటేనో దయ్యాలు లెక్క కనబడతారు. దా మంచి కూసో.
అమ్మో,
లేకపోతే ఇక మీ చెల్లి ఊపుంటుందా?
ఇదెందుకు తెచ్చావు బా? మూడు వందల రూపాయలు దండగా.
ఇగో
మరి ఇక నువ్వు నువ్వు నేను అత్త ఊకుంటావా? ఇగో తిను.
ఇగో
నేను నేను నీకు తాగా, నువ్వు తా నువ్వు నాకు తాగిస్తున్నా కానీ
నా ఇంటికి వస్తే నువ్వు తాగుతావా?
ఎక్కడ ఎట్లయితుంది?
ఏ పద్ధతి కాదు కాదు.
చేదు ఉంటుందా ఇది?
చేదు ఉంటుంది, ఉప్పీసం ఉంటుంది. ఉప్పీసం ఉప్పు వేసి చేస్తారు వాళ్ళు.
అట్లనా? నేను ఎప్పుడు తాగలే మరి, అంతేనా?
ఏ ఏం కాదు, థమ్సాప్ ఉన్నట్టుంటుంది,
ఆ థమ్స్అప్ ఉన్న తీయకుంటే తాగుతా.
తీయగానే ఉంటుంది. ఒకటి ఒడిచినాక ఒకటి, రెండు ఒక్కసారి అద్దు. అంత అడ్డం పడితే మళ్ళీ నాకు నీకు పడదు.
ఏంది ఏంది ఇది అయినాకేంది?
మందు తాగాలి.
మందా? దాని పేరేంది?
అదే ఓసి గోసి కాదు, ఓసి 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 తీసుకో.
గోష గోషా గోషా ఆహాహా, ఓషా ఓషా. నువ్వు తీసుకో బాబా, ముందు పెద్దోడు తీసుకో తీసుకో.
ఏ నువ్వు తీసుకో.
అది కింద పోయా ఇట్లా కొద్దిగా పోసా.
ఏ పోసిన అప్పుడే
అది సుయ్యి అంటానండి,
ఇక గట్టి వస్తుంది పొంగులు. మరి వేడి వేడి చేసి వచ్చిన ఏమన్నది మంచిగా ఉంటుంది.
అంతేనా? మరి లోపల సుయ్యి అనగా నేను కదా
తీసుకో ఇక. ఎట్టున్నది?
బో చేదున్నది,
చేదు ఎక్కడిది? అది నవ్వులు
నాకు పని ఉన్నాయి.
రోజు చేసుకో, దంచుకో మరి అంతే.
ఇల్లేసే దంచాలి ఇక. బా
అయ్యో
చేదున్నది బాగా బాగా చేదున్నది.
చేదు ఎక్కడిది? మంచిగా ఉంటుంది.
తీయకుంటుంది అంటే కదా.
ఏ అంటే చక్కెర గిట్ట వేసుకొచ్చిన నేను తయారు చేసిన, ఇక్కడ కంపెనీలో తయారైంది.
అక్కని చెప్పు మాకు ఇటు చేస్తాను ఎందుకు?
మరి గట్టినే చేస్తుంది. తాగు ఆయన తోడు దెబ్బ దెబ్బ
ఓ పొంగుతాను లోపల పొంగ
పొంగుతుంది.
గిదే బీరంటే
ఇదే. నువ్వు ఎప్పుడు తాగలేదా?
ఇప్పుడు తాగలే నేను తాగా
ఏం తాగుతావు మరి? మరి ఇప్పుడేదో అంటే కదా
గోసి గోసి తాగుతా.
నీ గోసి పాడుగా గోసి ఎవడిస్తాడా నీకు?
గోసి మంచిగా ఉంటుంది. ఏ గోసి అంటే గోసి గోసి పావుతారు పావుతారు గోసి.
ఓజా
గదే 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 గదే.
అబ్బో ఓ అన్నిటి హుషారే ఉన్నావు. ఎప్పుడు అత్తనైతే బాగుంటే మర్యాద ఉండదు.
నువ్వు రా ఈసారి నాలుగు తెప్పిస్తా, నాలుగు ఏ రెండు తాగు, నీకు రెండు నాకు రెండు.
వస్తా, నాలుగు ఏమో ఒక్కటి చాలు. సరే.
లోపలికి పోతలేదు,
అప్ప తిన్నట్టే అప్ప.
వాళ్ళు లేవు దంగ.
ఈ దంచుకురావన్నా
చిన్న పిల్లగాన్ని అంత కొడితే పద్నాలుగు ఏళ్ళు లేవు, ఇక ఇంకా రాలే పందు.
నువ్వా? పండ్లు రాలేదా?
వస్తాయి ఇక,
వస్తాయి, రేపడుతుంది వస్తాయా?
వస్తాయి.
వారే వా, దంచు నలుచుకొని బుక్కు. పుట్టిన పొలగా నవ్వుతాడు కాదే.
బో ఏ చేదు బాగున్నది బా.
చేదెక్కటి
ఏ నిద్ర వస్తుందా?
తాగుడు తాగుడే ఇచ్చి తానుడే అన్నీ విచారే ఉన్నావు నువ్వు, నాకేం తెలియదు అంటావు.
బో గోసి తాగుతా, గోసి తాగుతుంది తాగుతా.
నీ గోచిపాడుగాను అదో మంచిదా?
అదే అది బా అది మంచిగా ఉంటుంది, ఘాటు ఘాటు ఉంటుంది, ఇది చేదు ఉన్నది.
మంచిగా ఉంటుంది. ఏదే ఉంటేనే మంచిగా ఉంటుంది. శరీరాన్ని ఏదున్నా తీసేస్తుంది.
అబ్బో మరి నోట్లో ఏం సుయ్యి అంటుంది,
అట్నే అంటది గ్యాసు.
గ్యాస్ అది. ఎంత బా ఇది?
నూట యాభై.
నూట యాభై. ఇప్పుడు మూడు వందలు దండగా చేసినావా?
నువ్వే చేసినావు. నువ్వు వచ్చినప్పుడు నీకు ఎంత మర్యాద చేయాలి?
ఓ నేను తెమ్మన్నా నీకు?
నువ్వు తెమ్మంటావా? నాకు తెమ్మంటే చెప్తానా నేను?
అమ్మో బా
రేపు నన్ను కట్టినా అందామనా
ఏ చాచా, నువ్వు నా ఇంటికి వస్తే అది వేరు ఉంటుంది, నా ఇంటికి వస్తే గోసి తెప్పిస్తా.
మరి? సరే గోసె తెప్పి అన్నీ అలవాటే నాకు.
అలవాట్లే గోసి? నేను కదా అది.
కానీ ఇంకింత పోయాను. అయ్యో తాగా కొద్దిగా ఎందుకు పోయాలి ఏమో తాగదానికి.
కొద్దిగా పోయి అబ్బో సార్ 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 చేదున్నది చేదున్నది
అయ్యో చేదు ఎక్కడిదే, నేను దీంతో తాగన్నా?
తాగ దాంట్లో తాగుతా. అమ్మో నురుగు నురుగు వస్తుంది మరి,
నురుగత్తే లోపలికే మింగాలి.
అంతేనా? మరి బయటికి పోదుదా?
ఎందుకు పోతుంది?
నేను కదా
ఏ ఏ సరే అపంకురాను నేను
నువ్వేమో నడిపించలేవు, నాకేమో కానీ కానీ అంటాను.
తా ఇప్పుడు నీకు కడుపు నిండాక నేను తర్వాత నిమ్మలంగా ఉండాలి.
ఏ వద్దు, నువ్వు కూడా తాగాలి, సమానం తాగాలి.
ఇద్దరు ఒక సమానం తాగితే నిన్నెవడు పట్టుకోవాలి, నన్ను ఎవడు పట్టుకోవాలి?
ఏ వద్దు వద్దు వద్దు. ఇంకా చెట్లలో పట్టుకోపోతాం ఎందుకు? అన్ని కళ్ళు తాగే చెట్లు ఉన్నాయి అక్కడ.
మరి ఆ చెట్లే అవే కళ్ళు తాగేటి. నిన్నేం చేస్తా?
అది మంచిగుంటుందా?
నిన్నేం చేస్తానే నేను?
నాకు బాగా మా చెట్లలో పట్టుకోపోతాను, నన్ను ఏమైనా గుంజుతావని నాకు అనిపిస్తాను.
అక్కడి నేనేం చేయ నేను.
నేను కదా అనేది.
ఏమనం ఎన్నడూ ఊరలేదు, మంచిగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు కలుపుకొని పోతాను.
కలుసుకొని పోవాలి.
మర్యాద కాపాడుకుంటూనే ఉంటుంది.
ఇవన్నీ అవే కదా చెట్లు, మొత్తం వనం వనం ఉన్నగా.
పోదాం కొద్దిగా అయినాక
పోదాం, మంచిగుంటే పోదాం. దగ్గర గిట్టే ఉంటుందా అది?
మంచిగా అంటే ఇక అదే
దీంట్లో ఉంటుందా?
దీంతో అంటే పుల్ల పుల్ల వాసన వస్తుంది. బడు వాసన తెంగితే అన్నీ జో కోతిగుద్ద మాటలు మాట్లాడితేమే.
ఓ ఏదాక నన్ను చూసి అందరు నవ్వుతారు.
ఏ గట్టిగా ఉన్నాడు ముసలోడు ఆయన. అబ్బో
అంత కొట్టి ఇరవై ఐదు ఏళ్ళు లేవు.
ఇంకా మొల్లివే,
ముందు పూరాగా చిన్న పాపను.
తొంభై ఏళ్ళు కుద కింద పెట్టుకొని ఇంకా మొల్లివా అనటానికన్నా కొద్దిగా ఉండాలి.
ఏ తొంభై ఏళ్ళు లేవు అబ్బో, ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నాయి, ఇరవై ఐదు
నువ్వా? నువ్వు ఇంకా అబ్బో.
ఇరవై ఐదే అదే నిజంగా.
సరే పోదామా మరి ఇంటికి?
ఎక్కడికి?
ఏమన్నా కూర చేసిందో ఇంత?
పాట వింటావా మరి? ఏ మంచి పాట పాడతా మన వెనకరా.
పాడు పా.
లఘు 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 జనక నీ అనక నేను ఉరక.
ఏయ్ ఏయ్ పాడుగాను ఏం పాట అది? నక్కరికి వచ్చేదేనా?
వేరే పాట దా.
మా మంచివాడు.
లఘు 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 జనక నా వెనుక నువ్వు ఉరక.
ఏయ్
కొడతాను కొడతాను
పాటకు నా వారెత్తే మంచిగా నవ్వు రావాలి పాట పాడితే.
అట్లనా? అది నువ్వా? లఘు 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 జనక నీ వెనుక నేను ఉరక. కొట్టు.
ఏయ్ పాట చల్లకుండా ఎప్పుడు కాదే పాట.
ఇప్పుడు నీ వెనుక నేను ఉరక అన్నా.
నా వెనక ఊరుకాను, నీ వెనక నన్ను ఊరుకోను.
పా పాడతాపా.
పాడు.
లఘు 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 జనక నీ వెనుక నేను ఉరక.
ఏయ్ పాట చల్లకుండా పో.
లఘు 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 జనక ఇద్దరం కలిసి ఒక ఉరుక.
నీ
ఇద్దరం ఇద్దరం ఉరకాలే.
ఎటు ఉరుకుతాం ఇప్పుడా గీ వయసుకా?
అటు ఉరుకుతాం.
రా ఇక మా చెల్లెళ్ళు అతను ఏమి లేదు. ఇలా వాళ్ళ అన్న రాగానే బీరు తెప్పించింది, అప్పాలు చేసి పెట్టింది. మా చెల్లెళ్ళకి ఏది లేదు. ఎందుకు మనం ఉండి లేక వాళ్ళ ఈ రా ఇష్టరాజ్యం తాత ఇందిరమ్మ చేసిన పెత్తనం ఇవాళ వీళ్ళకి ఇంత దూరం పొడిగించింది. అట్లున్నది. నీ వాళ్ళు వస్తే ఒకటి, నా వాళ్ళు వస్తే ఒకటా? వాళ్ళ కోడిగుడ్డన పెట్టవే. నీ గౌరవం చల్లగుండా ఆడబిడ్డ అంటే ఏంటిదే, తల్లితో సమానం. ఇంత విలువ తెలియదు నీకు. ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావు? బొట్టు పెట్టు,
Rakhi కట్టానా?
అక్కకు తిరుగు.
మా చెల్లె Rakhi కట్టింది. బాగున్నది.
రా పట్టుకోరు నాయన. ప్రేమ ఏం ప్రేమే అన్నంటే నీ అవ్వ. మా అక్కలు అత్తే గింతేమన్నా స్వీట్ ముక్క బెల్లం ముక్క అన్న పెట్టినావే? నీ కళ్ళు మండ. ఇప్పుడు మూడు వందలు దండగా పెట్టించి రూపాయి పెట్టపోయా మీ అన్న. నేను కొంచెం పని అయినా నువ్వు భారదాని అయిపోయినావు.
సాయంత్రం సాయంత్రం
సాయంత్రం తెస్తావా? Rakhi ఇప్పుడు కట్టుకుంటావు, సాయంత్రం కట్నాలు పెడతావు.
నేను పోతాను, తీరాదు.
పోకపోతే రేపు లెక్క ఉంటుందా? ఇవాళ లెక్క.
అదే ఇయ్యానే దా నాకు
నాలుగు రోజులు ఉంటాను.
నా రోజులుంటా, భయపడకు.
నాకేం భయం, నీ నాకు ఇంత ఇంత పొడుగున్నా భయపడలే.
నేను కదా అంట భయపడేవు మరి. ఎందుకంటే బాంబాడి వస్తాను భయపడేవు.
అసలు ఇప్పుడే మంచిగా రెండు బీర్లు తాగుతుంది.
ఏం చేదున్నది.
ఏ చేదు ఎక్కడ యాపుల కన్నా చేదున్నదా
ఓ, నాకు ఎక్కువ అలవాటు లేదు అది.
నీకు? గోష
బాగా చేదా. గోసి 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 అయితే
గోసి తాగు. ఇగో గోసి
ఏంటది? గోసా? గోసి అయితే తాగుతా.
తాగు, ఇట్నే తాగు ఇక.
గోసి అలవాటే, కానీ బీరు నేను తాగా.
తాగు. తాగుకుంటే రేపు ఏం చేయను. ఈ అక్క పైప్ మోటార్ పోసినట్టే పోతాను.
నేను ఎప్పుడైనా అంతే, నిన్ను కలుపా. అయ్యో నీకు తెలుసా బా?
అందుకే నా ఊరి దెబ్బలు ఊసిపోయినాయి.
నేను అందుకే ఊసిపోయినాయి పనులు.
మరి ఈ అబ్బాయి ఏం హుషారున్నావే నువ్వు? నేను ఎప్పుడు కలవకపోతే ఎప్పుడు లేదా?
ఇప్పుడు మంచిగా ఉన్నది గోసి, మంచిగా ఉన్నది.
మంచిగున్నదా? ఏ వెరీ గుడ్.
నువ్వు నువ్వు ఓసి తాగుతావు, నేను గోసి తాగుతావా?
నీ గోజే మంచిది. సరే నేను నిమ్మలంగా కాసేపు కూర్చో. అప్ప అప్ప తింటావా?
పండ్లు పండ్లు ఏం బీడి బా ఇది? మా ఊరు గౌతమ్ బీడి, గౌతమ్ బీడి.
పొగ పొగ వచ్చేటి అన్నీ పొగ వచ్చేటి ఆ బీడీలు.
ఏ సూపర్, ఇది తాగి చూడు.
ఇక నీ అక్క ఇది తాగిందే ఎక్కువ.
అయ్యో ఏ పేజీ పిల్లలు అంటున్నాను బా.
ఏం కాదు, కళ్ళు మూసుకొని బీడంటూ పెట్టు ఒకటి.
ఏం కదా? ఏ పెద్ద మనిషి నువ్వు, నువ్వు తాగాలి బాబా ముందు కదా. నాదేమన్నా నేను తాగుతా
రూ రూపాయలు నీకు, పది పైసలు నాకా?
ముందు. అదే అట్ట ఎట్లుంటుంది? లెక్క లెక్కతో ఉంటుంది.
ఏ లెక్క నీ లెక్క పాడుగాను.
నువ్వు కొద్దిగా ఇంకెక్కువ తిరుగుతుంది ఇది తాగితే.
అవునా?
ఇంకెక్కువ తిరుగుతుంది.
గోసి తాగినాక ఇది తాగాలి.
గోసి తాగడానికి తాగాలి.
మంచిగానే ఉన్నది. నేను రూపాయితోటి పెడితే నువ్వు పది పైసలతో వెళ్ళదీస్తాను. బామ్మారిది అంటే కష్టం తోడు. అబ్బా బాగా హుషారు నేర్చుకున్నారే. వరంగల్ జిల్లాలో చాలా మంది ఉన్నారు
ఉన్నారు ఉన్నారు.
హుషారుగాళ్ళు.